జిల్లా కేంద్రంలో పురపాలక శాఖ మెప్మా సిబ్బంది సహకారంతో స్ట్రీట్ ఫుడ్ ఫెస్టివల్ను ప్రారంభించిన మున్సిపల్ కమిషనర్ స్పందన. జగిత్యాల పురపాలక శాఖ మెప్మా సిబ్బంది సహకారంతో స్ట్రీట్ ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమం స్టాళ్లను ప్రారంభించిన మున్సిపల్ కమిషనర్ స్పందన. ఈ సందర్భంగా 100 రోజుల ప్రణాళికలో భాగంగా శనివారం మధ్యాహ్నం 12 గంటలకు పురపాలక శాఖ మెప్మా సిబ్బంది సహకారంతో స్థానిక పాత బస్టాండ్ వద్ద స్ట్రీట్ ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆరోగ్యానికి మేలు చేయు సొంతగా శుభ్రంగా తయారు చేసిన స్ట్రీట్ ఫుడ్ పిండి వంటలను మహిళలు ఉత్సాహంగా ప్రదర్శించగా పట్టణ ప్రజలు కొనుగోలు చేసుకొని చాలా రుచికరంగా ఉన్నాయని, ఇలాంటి స్టాళ్లను ప్రత్యేకంగా పట్టణంలో ఏర్పాటు చేయాలని పలువురు కోరారు. మెప్మా డిఎంసీ, టీఎంసీ, ఆర్పీలను, స్వయం సహాయక గ్రూపు మహిళలను ఇట్టి కార్యక్రమంలో పాల్గొని వారిని ప్రోత్సహించారు. పట్టణ ప్రజల నుంచి విశేష స్పందన లభించిందని అన్నారు. ఈనాటి కార్యక్రమంలో మెప్మా ఏఓ శ్రీనివాస్, రజిత, మెప్మా డిఎంసీ, టీఎంసీ, ఆర్పీలు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మదన్న.
ఎంతగానో గట్టిగా ఉన్నాయి.
అమ్మా.
మీరే ఏడున్నారు అమ్మ, జరగమ్మ.
తెలంగాణ ప్రభుత్వ ఆదేశాల అనుసారము మనము 100 డేస్ యాక్టివిటీ ప్రోగ్రామ్ చేయడం జరుగుతున్నది. ఇందులో భాగంగా మనము ఈరోజు జగిత్యాల పట్టణంలో ఫుడ్ ఫెస్టివల్స్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. వీధి వ్యాపారుల ద్వారా చేసేటువంటి ఆహార పదార్థాలను తినుబండారాల మేళా ఈరోజు పెట్టడం జరిగింది. ముఖ్యంగా దీని మెయిన్ ఉద్దేశం ఏమనగానగా మనకి అసంఘటితంగా ఉన్నటువంటి వీధి వ్యాపారులను సంఘటితం చేసడమే కాకుండా వారికి ఆదాయ అభివృద్ధులను మెరుగుపరచడము, వారి యొక్క జీవనోపాధులను మెరుగుపరచడము, తద్వారా మన వీధులలో ఫుడ్ ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి అది కలుషితమైన ఆహారం కాకుండా వాళ్ళకి శిక్షణ, మనం ఫస్ట్ వీధి వ్యాపారులకు మనం ట్రైనింగ్ ఇస్తున్నాము. ఫుడ్ తయారు చేసే వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ వారి ద్వారా ఈ కార్యక్రమం ఇన్కమ్ జనరేటింగ్తో పాటు ఆరోగ్యకరమైన ఉత్పత్తులను మనము ప్రజలకు తీసుకురావాలి అన్న మెయిన్ కాన్సెప్ట్ తోటి ఈ ఆహార మేళాను ఏర్పాటు చేయడం జరుగుతున్నది.
చదివినా అవి రెండు?
ఇది ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఇటువంటి మంచి కార్యక్రమం చేస్తున్నాము. Thank you.
పతినా.
CDMA గారి ఆదేశాల ప్రకారము రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీలలో 100 రోజుల ప్రణాళిక అనేది రూపొందించబడింది. అది జూన్ 2 నుండి సెప్టెంబర్ 9 వరకు ఈ యొక్క 100 రోజుల కార్యక్రమం.
అనేది జరుగుతుంది. దీంట్లో భాగంగా మరి మున్సిపాలిటీ యొక్క రోజువారీ కార్యక్రమాలే కావచ్చు, లేదా మెప్మా ద్వారా చేపట్టే మహిళా సంఘాల ద్వారా చేపట్టే కార్యక్రమాలే కావచ్చు, వాటిని ఒక డ్రైవ్ మోడ్లో చేయడానికి ఒక అవకాశంగా దీన్ని మేము తీసుకొని ఈ 100 రోజుల కార్యక్రమంలో మేము ఫుడ్ ఫెస్టివల్ పెట్టడం కానీ, లేదంటే ఫుడ్ ప్రోడక్ట్స్ ఏదైతే తయారు చేసిందో వాళ్ళకు మేము బ్యాంకుల ద్వారా ఆర్థిక సాయం చేయించి వారికి ఏవైతే వారికి రెగ్యులర్గా యాక్టివిటీస్ ఉన్నాయో ఆ యొక్క వీధి తినుబండారంలో కావచ్చు, వాటి మీద మరింత ప్రావీణ్యత సాధించి వారి యొక్క ఆర్థిక స్థితిగతుల్ని మెరుగుపరచుకోవడానికి మేము ఈ స్ట్రీట్ ఫుడ్ ఫెస్టివల్ అనేది నిర్వహించడం జరిగింది. దీంట్లో అనూహ్యటువంటి స్పందన వచ్చింది పబ్లిక్ నుంచి, అధికారుల నుంచి, అలాగే మా మెప్మా ఆర్పీలు, మహిళా సంఘాలు వారికి సంబంధించినటువంటి అన్ని ఫుడ్ ప్రోడక్ట్స్ ఇక్కడ ప్రదర్శించారు. దీంట్లో భాగంగా ప్రజలు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొని ఈ యొక్క మా అందరినీ, అంటే మహిళా సంఘ సభ్యులను, ఈ యొక్క ఎవరైతే తయారు చేసారో వాళ్ళను అందరినీ ప్రోత్సహించి వాళ్ళు కూడా కొనుగోలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇది నిరంతర ప్రక్రియగా మేము కొనసాగించి దీన్ని ఇంకా ఇంకా పెంపొందించి ముఖ్యంగా మహిళలకు ఉపాధి కల్పించడంలో భాగంగా వాళ్ళ ఆర్థిక స్థితిగతులను ఇప్పుడున్న దానికంటే దినదినం ప్రవర్ధమానంలా పొందడానికి మా మెప్మా ఇటు కమిషనర్లు మా జిల్లా కలెక్టర్ గారి ఆదర్శాల ప్రకారం, ఇచ్చే సూచనల ప్రకారం మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.